మైలవరం జలాశయంలో నీటిని కడప జిల్లా tdp అధ్యక్షులు భూపేష్ సుబ్బారెడ్డి పరిశీలించారు. ఈ సందర్భంగా రాయలసీమకు ఐదేళ్ల పాటు తీరని ద్రోహం చేసిన జగన్ నేడు దీక్షల పేరుతో డ్రామాలకు తెరతీశారని విమర్శించారు. పంతొమ్మిది నెలల chandrababu పాలనలో దాదాపు ఎనిమిది వేల కోట్లు రాయలసీమ సాగునీటి ప్రాజెక్టుల కోసం ఖర్చు చేశారని తెలిపారు. మూడు వేల ఏడు వందల ఎనభై కోట్ల రూపాయలు ఖర్చు చేసి హంద్రీ నీవా పనులు పూర్తి చేశారన్నారు. దాదాపు నూట తొంభై రోజుల్లో నలభై టీఎంసీల నీటిని తరలించి రికార్డు సృష్టించారు.
నెల రోజులుగా ysrcp నాయకులు రాయలసీమ ఎత్తిపోతల పథకం ఆగిపోయింది, దీన్ని మళ్ళా ప్రారంభించాలని ysrcp నాయకులు డిమాండ్ చేస్తూ నానాక యాగి చేస్తున్నారు. ఈ రోజు పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ ద్వారా గ్రావిటీ ద్వారా మనకు నీళ్లు వస్తున్నాయి. ఈ రోజు అవుకు రిజర్వాయర్ గాని, గండికోట గాని, మైలవరం రిజర్వాయర్ గాని జల కల కనపడతా ఉంది. ఈ రోజు రైతులను పక్కదావ పట్టించే విధంగా, రాయలసీమ ప్రజానికాన్ని పక్కదావ పట్టించే విధంగా ysrcp నాయకులు ఇటువంటి చర్యలు చేయడం చాలా బాధాకరం. ఈ రోజు చూస్తానే ఉన్నాం, మనం ఇక్కడికి వచ్చినాం, సందర్శిస్తున్నాం. మైలవరం నిండుకుండలా కనపడతా ఉంది. ఇక్కడ రైతులు కూడా సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నారు. మనకు ఈ మైలవరం కుడి ఎడమ కాలువ ద్వారా కూడా రైతులకు నీళ్లు అందించి సాగునీరు, తాగునీరుకు ఈ జలాశయం ఉపయోగపడతా ఉంది. గండికోటలో దాదాపు ఇరవై నాలుగు టీఎంసీలు, మైలవరంలో నాలుగు టీఎంసీలు నీళ్లు ఈరోజు నింపుకోవడం జరుగుతా ఉంది. ప్రజా అవసరాల కోసం సాగునీరుకు కానీ తాగునీరుకు కానీ ఇది ఉపయోగపడతా ఉంది. మనం ఈ రోజు ఇక్కడికి వచ్చి మన అందరం రైతులం కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ బాధ్యతగా మనం ప్రజల్లోకి రాయలసీమ ఎత్తిపోతల పథకం ఈరోజు నీళ్లు మనం లిఫ్ట్ చేసి.